ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మరాముల తాత చేయాలి కాబట్టి మరి మూతివరి ఏమి ముంగటేసుకున్నాడో ఇవాళ ఒకసారి అరుసుకున్నద్దాం పాండ్రి. ఓ తాత, ఏందయ్యాల్టి వార్త?
గులాబీల జెండలే కవితక్క, గుండెల నిండా ధైర్యమే కవితక్క, కడిగిన ముత్యం మా కవితక్క, పువ్వుకు తగ్గేది లేదు కవితక్క, పువ్వుకు తగ్గేది లేదు కవితక్క, గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ గులాబీల.
అగ్గో మా ముసలోడు మొదలు పెట్టిండమ్మో. ఎమ్మెల్సీ కవిత మేడంకు బెయిల్ వచ్చిన సంగతి తెలిసినట్టున్నది, ఈ ఏడాగుతాడు.
రోజులు రోజులుగా, వారాలు వారాలుగా, నెలలు నెలలుగా, ఐదు నెలల పాటు అయినోళ్ళందరికీ దూరంగా వండుకుంటూ కన్నులను తలుసుకుంటా, కడుపుల పుచ్చెడు దుఃఖాన్ని పెట్టుకొని బుక్కెడు బుక్కెడు నీళ్లు తాగుకుంటా కష్టాన్ని అనుభవించింది మా కవితక్క. అసోటి మా కవితక్క ఇవాళ కడిగిన ముత్యం లెక్క బయటికి రాబోతంది, వత్తంది.
అవునే పాపం, ఎన్నో మలకల బెయిల్ కోసం అప్లై చేసుకున్నా కూడా కవితక్కకు బెయిల్ ఇయ్యలేదు దేశం పెద్ద కోర్టు. కానీ ఐదు నెలల తర్వాత విచారణ పూర్తయినాక కవిత జైలు ఉండాల్సిన అవసరం లేదని షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది కోర్టు.
కానీ నొద్దులు చాలా మంది ఎట్లా మాట్లాడిర్రు, కవితక్కను జైళ్ళ నుంచి బయటికి తీసుకొచ్చేటందుకు కారు పార్టీని పువ్వు పార్టీలో విలీనం చేస్తాడు కేసీఆర్ సారు అని మాట్లాడిర్రు. ఇప్పుడు మాట్లాడవను, ఇప్పుడు మాట్లాడవను.
మందందరు అట్లా అంటున్నారని నువ్వంటున్నావు, మరి బండి సంజయ్ సారేందే కవితక్కకు బెయిలచ్చుడు కాంగ్రెస్ కారు పార్టీల ఘన విజయంగా అభివర్ణిస్తున్నాడు.
నీ బండి సంజయ్ సారు ఆయన ఏమైనా మా కారు పార్టీ మీద పడే ఏడుతా అంటాడు. ఆయన ఏమో ఇక కవితక్కకు బెయిల్ వచ్చుడు, ఇది కాంగ్రెస్ పార్టీను కారు పార్టీ ఘన విజయం అని నువ్వు అన్నట్టు ఇగతాలు చేసుకుంటా మాట్లాడతాను. ఇక కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుడే మిగిలి ఉన్నది కారు పార్టీకి అని అంటాను. ఇక అది అట్లా పెడితే ఇటు Telangana Congress party working president Mahesh Goud sir ఏమంటాడంటే, ఇక కవితక్కకు బెయిల్ వచ్చి జైలు నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఇక కారు పార్టీని పువ్వు పార్టీలో విలీనం చేసుడే మిగిలి ఉన్నది అని ఆయన ఎగతాళి చేసినట్టు మాట్లాడతాడు. అసలు ఈ రెండు పార్టీలు కలిసి మా కారు పార్టీని ఏమనుకుంటారు కావచ్చు?
ఏమోనే మరి, ఇటు చెయ్యి పాటోలేమో కారు పార్టీ పువ్వు పార్టీల విలీనమవుడు ఖాయం అంటున్నారు, అటు పువ్వు పార్టోలేమో కారు పార్టీ చెయ్యి పార్టీల విలీనమవుడు ఖాయం అంటున్నారు. ఆఖరికి ఆ రెండు పార్టీల నడమ మీ కారు పార్టీ ఏమవుతుందో.
ఏమవుడు ఏమి లేదు. ఆ రెండు పార్టీలు కలిసి వేసే ఎత్తుకు పై ఎత్తులకు సిత్తులు చేసుకుంటే ముందరికి దూసుకుపోవుడే మా కారు పార్టీ ఘన విజయం. దానికి నిదర్శనం ఇవాళ మా కవితక్కకు బెయిల్ వచ్చి జైలు నుంచి బయటకు వచ్చుడే.
అవును గాని తాత, మరి కవితక్కకు గిన్నొద్దుల సంధి రాని బెయిలు ఇప్పుడే ఎట్లొచ్చిందంటవే మరి?
ఎట్లచ్చుడు ఏమున్నది, ఇన్నొద్దులు మా కవితక్కకు బెయిల్ రానియకుంటే ఎవరెవరు ఎన్నెన్ని కుట్రలు చేసిందో, ఎవరు ఎన్ని ఇకమాతలు పడ్డరో ఎవరికెరుక. కానీ ఇవాటితోటి విచారణ పూర్తయింది కాబట్టి పెద్ద కోర్టు మా కవితక్కకు బెయిల్ ఇచ్చి జైళ్ళ నుంచి ఇవతలికి పంపిస్తుంది. కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది. ఏ ఎగురురా గులాబీల జెండలే కవితక్క, గుండెల నిండా ధైర్యమే కవితక్క.
కానీ కవితక్క ఐదు నెలలు జైలుండి ఇవాళ బెయిల్ మీద బయటకొచ్చుడు కారు పార్టీ శ్రేణుల మస్తు ఆనందం ఉన్నది కావచ్చు కదనే.
కాదా మరి? కడిగిన ముత్యం లెక్క నా బిడ్డ జైళ్ళ నుంచి ఇవతల కత్తది సుడుర్రి అని మా కేసీఆర్ సార్ అన్నట్టు ఇరవై నెలల పాటు విచారణ చేసిర్రు. ఐదు నెలల పాటు మా కవితక్కను జైల్లో ఉంచిర్రు. నాలుగు వందల తొంభై మూడు మందిని సాక్షులను విచారణ చేసినా కూడా నేరం రుజువు కాలేదట్రా. అంటే ఏందన్నట్టు కడిగిన ముత్యం కాదా మా కవితక్క? కడిగిన ముత్యం రా. ఎయ్యిర్రా ఎయ్యిర్రి.
అవునే, కానీ కవితక్క గీ ఐదు నెలలు ఎంత మనోవేదనను అనుభవించిందో పాపం కదనే.
అదే మీద పడ్డ నింద నువ్వు తూర్చేసుకోవాలంటే తిప్పల పడాలి పిల్ల. అందుకే ఐదు నెలలు కవితక్క అది గోసపడ్డది జైల్లో. అయితే కానీ ఓ పిల్ల, మరి జైల్లో నుంచి విడుదలైనా మా కవితక్క అయ్యాల హైదరాబాద్కి వత్తదంటావా? వత్తది అని అంటే మరి మేము అందరం కలిసి పోతాం హైదరాబాద్కు.
ఇయ్యాలేడు ఇంటికి వత్తదే తాత, రేపు పగటిలి వరకు వత్తది కావచ్చు హైదరాబాద్కు.
అట్లయితే అరే లస్కే, మన ఊళ్ళో ఉన్న కార్యకర్తలం అందరం కలిసి పూలదండలు ఇటువంటి సప్పులు గిట్ల అన్ని పట్టుకొని పోయి కవిత మేడం ఏ విమానం స్టేషన్లో దిగుతుందో అక్కడ ఈ పూలదండలు వేసి డప్పు సప్పులతోటి ఊరేగింపుగా తీసుకొని రావాలి మేడంను వాళ్ళ ఇంటికి.
పెద్ద మనిషి గసుంటి ఆలోచనలు ఏం చేయకుండ్రి. మీరు ఇసుంటి ఇకమత చేస్తారని మన తెలంగాణ సర్కార్ ఎసుంటి ఆంక్షలు పెడుతుందో ఏమో, మీరు బుర్ర బుర్ర పోయి లేని పరిశానలు పడకుండ్రి.
అగో మేమేమన్నా ధర్నాలు రాస్తారోకలు చేసేటందుకు పోతున్నాం పిల్ల? మా కవిత కత్తందని ఆమెకు ఘనంగా స్వాగతం చెప్పేటందుకు పోదాం అనుకుంటాను తప్ప.
అవును, నువ్వు చెప్పేది కరెక్టే గాని మీ పార్టీ పెద్దలు చెప్పినట్టు చెయ్యరా అదున్రి, మళ్ళా లేని పంచాదులు మోపు చేసుకుంటే ఎందుకని చెప్తున్నా గంతే.
సరే సరే. అరే లస్కే, మా మనవరాలు చెప్పినట్టు మన కారు పార్టీ ఎక్కడ దొరుకుతుందా మెడలు వాడి పెడదాం అని చూస్తాను. అటు పువ్వు పార్టీలు ఇటు చెయ్యి పార్టీలు కాబట్టి మనం జరంత పైలాంగా ఉండాలి రో. మరి కాదా?
కానీ గిన్నొద్దులు కారు పార్టీ పని అయిపోయినట్టే అని అందరు ఎగతాళి చేసినందుకు కవితక్క బెయిల్ మీద జైలు నుంచి వెళ్ళి బయటకు వచ్చుడు మీకు కొంతలో కొంత ఆనందమే కదా.
ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు ధర్మమే గెలిచింది ఇప్పుడు. ఇంకా రాబోయే రోజులలో మా కారు పార్టీకి ఇంకో ఘన విజయం రాబోతుంది. మా పార్టీ నుంచి జంప్ అయిన ఎమ్మెల్యేల పదవులు కూడా ఊసిపోయే కాలం దగ్గర పడుతుందట. వేసుకోర్రా గులాబీల జెండలే రామకం గుర్తును గుర్తుంచుకో రామ, గులాబీల జెండలమా గులాబీల జెండలమా గులాబీల జెండలమా.
ఇవాళ మా తాతకి ఆనందంలో నుంచి వెళ్ళి బయటికి వచ్చేటట్టుగా అనత్తలేడు కదా.
అరే లస్క, ఇలా మాపటాలకు మన మూడు బాట్ల కాడ మొత్తం పెద్ద పెద్ద బాంబులు కుక్కతోకలు తీసుకొచ్చి పేల్చాలి. అట్లనే డీజే సప్పులు పెట్టి ఊరంతా తిరుక్కుంటా మన జెండాలు ఊపుకుంటా మొత్తం హంగామా చేయాలి, సరేనా? అందరిని కార్యకర్తలు అందరినీ మనం తయారు చేద్దాం రారి రారి, ఎందుకంటే మనం తగ్గేది లేదు.
చూసిన అరుల్లా, రాక రాక ఇవాళ కవితక్కకు బెయిల్ వచ్చిందనే ముచ్చట తెలిసి మా తాత లెక్కనే కారు పాటోల సంబురాలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయట. చూడాలి మరి కవితక్క బెయిల్ ముచ్చట మీద కడమ పాటోలు ఇంకేం మాట్లాడతారో, ఎన్ని రాజకీయాలు చేస్తారో.